ఇవి ఆవాలు నానబెట్టాను. money plant కూడా చూద్దామా. ఇవైతే మెంతులండి. మెంతులు వచ్చేసి తీసుకున్నాను. తీసుకుని వీటిల్ని రాత్రిపూట అయితే నానబెట్టేసుకోండి. రాత్రిపూట ఓవర్ నైట్ నానిన తర్వాత ప్రొద్దుటే నీళ్లు వడకట్టేసి ఇలా అయితే వడపోసుకునే దాంట్లో పోసేసుకోండి. పోసుకొని పైన మూత పెడితే ప్రొద్దుటే మూత పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే రెండో రోజు ప్రొద్దుటేకైతే ఇలా మొలకలు వచ్చేస్తాయి. చూసారా, ఇది మొలక కట్టే విధానం దీన్ని. అయితే ఒకటి హిట్టు ఒకటి ఫట్టు అయిందండి. ఏంటనేది చెప్తాను ఈ వీడియోలో, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇలా జల్లెడైతే తీసుకున్నాను. ఇది ఓన్లీ మైక్రో గ్రీన్స్ కోసమనే తీసుకోవడం జరిగింది. ఇనుము అయితే దానికి జల్లెడకి ఉన్నదంతా వచ్చేస్తుంది ఇనుప జల్లెడ అయితే, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. దీంట్లో అయితే ఇలా పోసేసుకోండి. మొలకొచ్చినాయి కొంచెం జాగ్రత్తగా పోసుకోండి, ఎందుకంటే అది పడేటప్పుడు మొలక విరిగిపోయింది అనుకోండి మనకి మళ్ళీ మొలకలు రావన్నమాట. ఇదిగోండి ఇలాగా కింద పెద్ద ప్లేట్ తీసుకున్నాను. దాంట్లో అయితే కొద్దిగా వాటర్ ఇచ్చాను. ఏమవుతుందంటే మనం నీళ్లు ఇవ్వకపోయినా వాటర్ అనేది దానికి అవసరమైనప్పుడు తీసుకుంటుంది అనమాట, అందుకని పెట్టాను. ఇదిగోండి ఇది ఇలాగ అయితే జర్మినేషన్ వచ్చింది. మొలక శాతం అయితే బాగుంది. బట్ ఏం జరిగింది అనేది అయితే చెప్తాను ఇప్పుడు. ఇది ఇనుప జల్లిలో పెట్టాను కదా, ఆ ఇనుముది కొంచెం తుప్పు లాంటిది వస్తుందన్నమాట. అది మళ్ళీ మనకి ఒంటికి అంత మంచిది కాదు కదా, అందుకని ఇనుమైతే వాడకండి, ఇలా జల్లెడైతే వాడకండి. చూసారా మొలకలు వచ్చినాయా? అయితే ఏమైందంటే ఈ మొలకలు అనేవి పడిపోయినాయి అన్నమాట. సో ఇది నాకు తెలిసి మట్టిలోనే యూజ్ అవుతుందండి మెంతులు అనేది. ఇవి ఆవాలు, ఇవి రాత్రిపూట నానబెట్టేసుకోండి వీటిల్ని కూడా. నేనైతే కొద్ది పరిమాణంలోనే తీసుకున్నాను. తీసుకుని నైట్ టైం నానబెట్టి ప్రొద్దుటే వడపోసేసుకోండి. వడపోసేసుకుని రెడీ చేసుకోండి. దానికి మూత పెట్టేసుకోండి. నాకైతే ఇది ఉంది కాబట్టి నేను ఇలా పెట్టుకున్నాను. మీకు లేకపోతే కనుక ఒక పల్చటి చక్కగా కాటన్ క్లాత్ తీసుకుని క్లాత్లో అయితే మూట కట్టుకుని పెట్టుకోవచ్చు. అప్పుడు ఇలా మొలకలు అయితే వస్తాయి. మొలకలు బాగానే వచ్చినాయండి ఆవాలు కూడా. ఆవకూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మైక్రో గ్రీన్స్ అనేది ఆకుకూరల కన్నా ఎక్కువ విటమిన్స్ మినరల్స్ వస్తాయన్నమాట మనకి. బేబీ ప్లాంట్గా ఉన్నప్పుడు వాడుకుంటే దాంట్లో ఉన్నటువంటి వాల్యూస్ అనేది, పోషకాలు అనేవి ఇంకా ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది.
ఇదిగో చూసారా, మొత్తం మనం తీసుకున్న ఆవాలు మొత్తం అయితే మొలకలు వచ్చేసినాయండి. బాగుంది. మెంతులు అయితే నాకు సెట్ అవ్వలేదు, ఆవాలు మాత్రం సూపర్ అనమాట. అన్నీ బాగా వచ్చేసినాయి. నేనైతే ఇంకో వీడియోలో వీటిల్ని ఎలా ఉపయోగించాను అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఇంకొక ప్లాంట్ గురించి అయితే చెప్పేసుకుందామండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది money plant అండి. ఇవాళ money plant గురించి చెప్పుకుందాం. ఈ money plant అనేది చాలా ఈజీగా పెరుగుతుందండి. అయితే మన గార్డెన్లో మనీ ప్లాంట్తో పాటు money plant లాంటిదే, నాకైతే ఇది పేరు తెలియలేదు, ఇక్కడ మామిడి చెట్టు కింద అయితే వేశాను. ఇది బాగా పెరిగింది. అయితే మామిడి చెట్టుకున్న ఆకులు రాలి దీని అందం అనేది కనిపించట్లేదు అనమాట. అందుకనైతే నేను దీన్ని పైన టెర్రస్లో వేసేసుకుందాము అనేసి మొక్క అయితే ఇక్కడ నుంచి తీసేసుకున్నాను. ఈ 100 రూపాయల టబ్బు ఉంది కదా, ఆల్రెడీ దీంట్లో ఉల్లినార వేసాను. 4 మొక్కలే వచ్చినాయి. వాటిని తప్పించి అయితే నేను ఇది తీస్తున్నాను. దీంట్లో అయితే ఇది కూడా మనకి money plant లాగానే క్రేపర్ అండి, పాదులాగా పాగుతుంది అనమాట. కానీ చాలా బాగుంటుంది. ఆకులు వచ్చేసేసరికి మనకి అరిటాకులాగా అలాగా చూడండి, మీకు అర్థమవుతుంది, ఇలా ఉంటుంది అనమాట ఆకు. బాగుంటుంది మొక్క కూడా. ఇది క్రీపర్ వెరైటీయే. సరే అని చెప్పేసి ఇదైతే మనం గ్రో బెడ్ చేసుకున్నాం కదా, దాని దగ్గరలో అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇలాగా కర్ర అయితే దాంట్లో పాతుకుంటున్నా, ఎందుకంటే ఇది క్రీపర్ కదా, కొంచెం మనం డెకరేటివ్గా చేసుకుంటే బాగుంటుంది కదా. ఇలా కర్ర పాతి దాని చుట్టూ అయితే మట్టి ఇస్తున్నా. అంత స్టాండర్డ్గా ఏమీ చేయలేదు, జస్ట్ ఇప్పుడు వరకు మాత్రం చేస్తున్నాను. ఇదైతే ఈ కర్ర చుట్టూ ఇలాగా దాన్ని అల్లాను అనమాట. అల్లినా మనకేమవుతుందంటే కర్ర సాఫ్ట్గా ఉంది కదా, నున్నగా కిందకి జారిపోతుంది. అందుకని చెప్పేసి అయితే నేను దీనికి కదలకోకుండా ఉండడానికి కూడా చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఎవరన్నా తెలియని వాళ్ళకైతే ఇది ముడి వేయడం కూడా చూపిస్తాను. ఇక్కడ కింద అయితే నేను చొప్పతాడు అంటారు కదా, కొబ్బరి తాడు, ఆ తాడు తీసుకున్నా. ఇలా ఎడం చేతిలో ఉన్నదాన్ని తీసుకుని వెనక పక్కకి ఇలా మడత పెట్టుకోవాలి. ఈ తాడు కుడి చేతి వైపు ఉన్న తాడుని లోపలికి పెట్టి ఈ ముడిలో నుంచి ఇది అనేది తాడు అనేది లాగాలి. అప్పుడు ఏమవుతుందంటే మనం ఎంత లూజ్ కావాలంటే అంత లూజ్ మాత్రమే ఉంచుకోవచ్చు తాడుని. ఇది ఒక బెస్ట్ అండి, మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఈ ముడి అనేది చాలా యూజ్ఫుల్ అవుతుంది అనమాట. ఎందుకంటే మొక్కకి టైట్ అయినప్పుడు మనం లూజ్ చేసుకోవడానికి తేలికగా ఉంటుంది అనమాట. నేనైతే దీన్ని దాని చుట్టూ అయితే ఒకసారి రౌండ్గా తిప్పేస్తున్నాను.
తిప్పేసి పైన అయితే ముడి వేసేసానండి, ఎందుకంటే జారిపోకుండా ఉండాలి కదా అందుకని. ఈ కర్ర అయితే స్టాండర్డ్గా లేదు, మళ్ళీ ఇంకొకసారి అయితే స్టాండర్డ్ చేయాలి. అలాగే మనకు గార్డెన్లో money plant కూడా ఉంది.
అయితే మనీ ప్లాంట్కి వాస్తు ఉంటుందంటండి. ఇది అయితే నేను వాయువ్యంలో పెట్టాను. ఇది వాయువ్యంలో ఫ్రిడ్జ్ టబ్లో ఉంది. ఇదైతే చాలా పెద్దగా పెరిగింది, అటు ఇటు కాకుండా అలా అలా పెరుగుతుంది అనమాట. అందుకని దీనికి కూడా అయితే నేను సపోర్ట్గా కర్ర ఉంది, నా కర్ర అయితే పెట్టుకుంటున్నా. ఇది దగ్గర దగ్గర 6.5 ఫీట్ వరకు పెరిగిందండి money plant అనేది. అంతకుముందు అయితే పెద్ద పెద్ద ఆకులతో, అరిటాకు అంత ఆకులతోటి money plant ఈ పక్కనే ఉండేది. అప్పుడు కొబ్బరి చెట్లు ఉండి కొబ్బరి చెట్ల మీద నుంచి ఆ ఆకులు పెరిగి నీరు అంతా టెర్రస్ పాడైపోతుందని తీపిచ్చేసాను అనమాట. దాంతో money plant లేదు. ఇది వేస్తే మళ్ళీ అది దాంట్లో చిన్న పిలక ఉంటే వేసాను. సో ఇది అయితే బాగా సర్వైవ్ అయ్యింది. దీనికో ఇదిగో కర్ర ఇలా ఇచ్చానండి. ఇది రెండు పక్కల అయితే క్రేపర్ బాగా పెరిగింది కాబట్టి నేను కొంచెం దీన్ని డెకరేటివ్గా అయితే అల్లుదాము ఆ కర్రకి అనేసి అనుకున్నాను. చూపిస్తాను. రెండిటిని విడదీసుకోవాలి. పైన అంతకుముందు కట్టేశాను అనమాట పడిపోకుండా, అందుకని అది ఊడదీస్తున్నాను అక్కడ. ఇదిగోండి ఇలా విడదీసిన తర్వాత అటు పక్కన ఇటు పక్కన ఆ కర్రకి అటు పక్క నుంచి ఒకటి ఇటు పక్క నుంచి ఒకటి తీసి మళ్ళీ దాన్ని వి షేప్లో అటు ఇటు వి షేప్లో అయితే ఇచ్చాను. అప్పుడు ఎలా అవుతుందంటే మనకి చక్కగా ఆ కర్రకి అల్లుకున్నట్టు అయితే వస్తుంది అనమాట. ఇలా పై వరకు అల్లేసుకున్నాను, చూపిస్తాను. money plant అనేది లక్కీ అని అంటారు కదా, అదృష్టం కోసం పెంచుకుంటారు, మనీ ఎక్కువ ఉంటుంది అనేసి. నాకు తెలిసి అయితేనండి ఇది చాలా తేలిగ్గా పెరుగుద్దండి. దీనికి ఎలాంటి పురుగులు పట్టవు, అందంగా ఉంటుంది. ఆకు మీద చక్కగా వైట్ రంగు. money plant అంటే డబ్బులు వస్తుందా లేదా అనేది అయితే నాకు ఎప్పుడూ తెలియదు, కానీ ఇదైతే చాలా అందంగా ఉంటుంది. పెంచుకునే విధంగా పెంచుకుంటే తేలికగా పెరుగుతుంది, పురుగులు పట్టవన్నమాట. ఆకు కూడా చక్కగా money plant ఆకు కూడా చూసారా, గ్రీన్గా ఆకుపచ్చ రంగులో ఉండి దాని మీద పసుపు తెలుపు రంగులో డిజైన్ లాగా బాగుంటుంది మొక్క చూడటానికి. అందుకని సరే వాస్తు ప్రకారంగా కూడా చెప్పారని నేను ఇలా అయితే వాయువ్యంలో పెట్టాను. ఇప్పుడు చూసారు కదా మీరు అల్లింది, ఇలా అల్లుకున్నాను. ఒకవేళ ఇంకా బ్రాంచెస్ వచ్చినాయి అనుకోండి అలాగే పెట్టుకోవచ్చు. దీనికైతే ఇప్పుడు సమ్మర్ రాలేదు కాబట్టి ఇప్పటి వరకు, సమ్మర్ వస్తే మనం వాటర్ ఇవ్వాలి అవన్నీ కదా. కొంతమంది అయితే దీనికి ఏదన్నా ఫైబర్ లాంటిది, కోకో కాయిర్ లాంటిది ఇస్తారు. నేనైతే ప్రస్తుతానికి ఏమీ ఇవ్వట్లేదండి, ఇలాగే ఉంచేసాను.
ఇంకా చూసారా, ఇలా అయితే అల్లాను అనమాట. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రెండు కొమ్మల్ని సెట్ చేసి ఇలా పైదాకా అల్లుకున్నాను. ఇంకా మిగిలితే ఇలాగ పక్కన ట్యాంక్ వైపుకి తాడిచ్చి దానికి ఉంచాను ప్రస్తుతం. దీనికైతే ఒక మంచిగా అరేంజ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ అనేది గ్రో అవుతుంది. Thanks for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Bye bye.